ఏమ్రా గంగాధర్, ఏటొచ్చినావురా నువ్వు?
అదేరా ఇవాళ February fourteenth అటగారా, లవర్స్ తిరుగుతారటగారా బాగా బీచ్లకి, అందుకే కనబడతారేమో ఒకసారి చూద్దామని అటు ఇటు తిరుగుతున్నారా.
ఓహో గట్లనారా, మంచిగానే తిరుగుతున్నావురా నువ్వు.
మరి ఏం చేద్దాంరా, మనమేమో సింగిల్ కాలం, మనకు ఒక్క లవర్ కూడా పడదా. మనం ఏం చేద్దాంరా మరి, వాళ్ళని చూసన్నా సంతోషపడదామని తిరుగుతున్నా. ఇంకెన్ని రోజులు రా మనది సింగిల్ బతుకులు, అందుకే ఇట్లా ఇలా చూసుకుంటా సంతోషపడదామని అని ఇట్లా బీచ్ పోన తిరుగుతున్నా. ఒక్కరు కనబడతలేరా.
అరే గీడెందుకు కనబడతారా, నేను తీసుకుపోతా బా, పార్కు పోదాం పారా, పార్కులో బాగా మంది ఉంటారా, మంచిగా చూడొచ్చు.
అట్లనారా, అయితే నర్రా మరి పోదాం.
అగో గడి చూడరు, చూసినావా పార్కులా గిట్టనే ఉంటుందిరా పార్కులా.
హావుగారా నువ్వు అంటే ఏమో అనుకున్నా, పార్కులో భలే ఎంజాయ్ చేస్తుంది వీళ్ళు. ఓరి అవేమో కప్పుకున్నారు ఇద్దరు, భలే నడిపిస్తుండ్రు లోపల.
ఇంకా మస్తు మంది ఉంటారా పార్కులో, తిరుగుదాంపా, తిరిగితే ఇంకా మస్తు మంది కనబడతారా.
హావుగాని ఇది భలే ఉన్నారేంద్రా, గింత భయం లేదేంద్రా వాళ్ళకు. ఆ గుంపు గుంపులో వచ్చి భలే ఎటు మెసులుతలేరు అసలు, సోయిలు ఉన్నారా లేరా అసలు, గింత భయం కూడా లేదేంద్రా వీళ్ళు. ఎవరైనా నచ్చి వస్తారు మరి, ఏమన్నా ఫోటోలు గీటోలు తీస్తారా అన్నట్టు, గింత భయం లేదేంద్ర వీళ్ళకు.
భయం ఎందుకురా, గీ పార్కులకు వాళ్ళు వస్తారా, వచ్చినా ఏం చేస్తారా?
అరే గట్ల కాదురా, ఎవరన్నా దబ్బకాన వచ్చి ఏమన్నా అంటే ఎట్లా రా మరి?
ఓళ్ళేమన్నారా, ఈ పార్కులకు అందరికీ లవర్సే వస్తారా, ఇంకా మన నోళ్ళు రానియరు. మనం అసలు సెక్యూరిటీకి మనం కనబడ్డామంటే మనల్ని ఎలాగొడతారు ఈ నుంచి.
అవునారా, మనట్లో సింగిల్గా రాని రారా లోపలికి, ఏం బతుకుర్రా మన ఇచ్చి. అంటే ఇప్పుడు ఆ సెక్యూరిటీ గార్డుకు మనం కనబడకుండా వెనకాల తిరగాల చూడాలి అంతేనారా?
అంతేరా అంతేరా. సరే పాటు పోయి చూద్దాం పా, ఇంకెవరైనా ఉన్నారేమో.
సరేగా నీళ్ళు మాత్రం గమ్మత్తున్నారేంద్ర, గింత కదులుతాం లేదురేంద్రా నుంచి. మనం ఇంత మాట్లాడుతున్నాం ఈడ కానీ వాళ్ళకి అసలు సోయి ఉన్నట్టే లేదు, మొత్తం మత్తులనే ఉన్నారు. అవ్వ ప్రేమ పావురాలు ప్రేమ పక్షులు లెక్క భలే తేలిపోతున్నట్టున్నారు గాలిలో. ఓ అక్క, ఓ అన్న, అరే ఇంత మెసులుతాను లేరేంది అసలు, చూస్తాను లేరేంది మమ్మల్ని, వరుసుకోండి కొంచెం, మీరు చూడండి కొంచెం. అరే
అరే వాళ్ళని ఏమనకురా బాయ్, వాళ్ళని డిస్టర్బెన్స్ చేయకురా. పా ఇంకా పోదాం పా, ఇంకా చూద్దాం పా, ఇంకా ఎంగులాడదాం పా, ఇంకా మస్తు మంది కనబడతారు పా.
సరే రా మరి జల్ది పోదాం పారా చూద్దాం. ఇక చూడ్రు వీళ్ళకి మోసం మారుతుందా లేదురా. ఓరే ప్రపంచాన్ని మర్చిపోయిన ప్రేమికులు రా ఇల్లు.
మరి ఏమనుకున్నావురా, నేను చెప్తా నమ్మినావారా? ఇంకా మస్తు మంది ఉంటారా ఇట్లా. ఇవాళ లవర్స్ డే కదా, అందరు పార్క్కి వస్తారు గిట్లనే చున్నీలు కప్పుకొని ముచ్చట్లు పెట్టుకుంటుంటారు.
అవురా రాముగా, ఇంకా ఎన్ని అద్భుతాలు జరుగుతున్నారా ఈ పార్క్లా.
అరే February fourteenth అంటేనే మనలాంటి సింగిల్ వాళ్ళకి కళ్ళ పండుగరా. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు రా పార్కులో, మొత్తం వీళ్ళే ఉంటారు. ఇట్లనే చున్నీలు కప్పుకుంటారు, ఇట్లనే ప్రపంచాన్ని మర్చిపోతారు ఇక. మనం ఇంత మాట్లాడుతున్నాం కానీ గింతనన్నా కదులుతుందా రా, మనల్ని పట్టించుకోర్రా అసలు.
అదే నిజమేరా. ఓ అక్క, ఓ అన్న, ఇలా ఉరుకులేదు పరుగులేదేంద్రా, మోసం మారుతుందా లేదురా ఇళ్ళకు. బా ఎంత అదృష్టంరా.
నాకు ఇలాంటి ఛాన్స్ రాదేంద్రా. గిట్లా నేనెప్పుడు చున్నీ కప్పుకొని గిట్లా నా లవర్తో పార్కు పోతానో ఏమో. అసలు నాకు రాసి పెట్టుందా లేదురా నా జీవితంలో, ఏందో ఏమోరా.
మన మోకాలకు మన నేపోరి చూస్తారా, మనం గింతేరా. మనం ఎప్పటికీ సింగిల్ గాల బతుకులే బతకాల మనం. ఇక గీలనే చూసుకుంటా మురిసిపోడు ఇక అంతే. ఇక ఏం చేద్దాంరా?
అరే ఫోన్ తెచ్చినావారా? ఫోన్ తెస్తే మంచిగా వీడియో తీద్దాం రా. వీడియో తీసినాక రేపు అందరికీ చూపించచ్చా మంచిగా.
ఆవురా వీడియో తీద్దాంరా, కానీ ఫోన్ లేదు కారా. ఫోన్ తెచ్చినావారా నువ్వు? నేను తేలేనురా ఫోను, చెప్తే మంచిగా వీడియోనైనా ఫోటోనైనా ఇష్టం రా.
అరే వాళ్ళు వస్తున్నట్టున్నారా? సెక్యూరిటీ గార్డ్ అయింది కంపెనీసి.
అరే తమ్ముళ్ళు ఎవర్రా మీరు? ఇక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ లవర్లు ఇద్దరు ప్రేమించుకుంటుండే ఏం చేస్తున్నారు ఈడ?
ఏం లేదన్నా, చూస్తున్నాం వట్టేనే.
అన్నా ఇంతకు మీరెవరన్నా? పోలీసా?
కాదురా, ఈ పార్క్కి సెక్యూరిటీ గార్డ్ని. అయినా మీరిద్దరేంద్రా ఒంటరిగా వచ్చిండ్రు? గర్ల్ ఫ్రెండ్స్ లేరారా మీకు?
అన్న లేరన్నా, ఒక్కళ్ళు కూడా పట్టలేరన్నా ఎంత చూసినా అని. అందుకే ఇట్లా పార్కులనన్నా ఇళ్ళని చూసి సంతోషపడదామని వచ్చామన్నా.
ఏం బతుకుర్రా మీ సింగిల్ బతుకులు? ఏం రోజులు బతుకుతారా? చూడుండ్రా మంచిగా, అలా చూడండి, అలా చూసి బుద్ధి తెచ్చుకోనరా కొంచెం మంచిగా. మీకు కూడా ఒక లవర్ ఉంటే గిట్లా మంచిగా February fourteenth రోజు వచ్చి పార్కులలో తిరగకపోతుంటారా?
అన్న ఏం చేద్దామన్నా, మాకు ఇంకా అదృష్టం రాలేదన్నా. ఇంకా పోరు కూడా చూస్తలేదన్న మమ్మల్ని, అస్సలు పట్టించుకుంటం లేదు అసలు.
ఎందుకు పడుచుకుంటారా? మీ అవతారాలు ఎట్లున్నాయి, మీరు ఎట్లున్నారా? మంచి బైక్లు మెయింటైన్ చేసి రయ్య రయ్య చంపితే రోడ్ల మీద ఎందుకు పడర్రా అమ్మాయిలు? ఎంతమంది లేర్రా అమ్మాయిలు? అమ్మాయిలు కరువారా? ఇంకా తెలివి లేదురా మీకు ఇద్దరికి. సరే కానీ ఈ పార్క్కి సింగిల్ సోల్ రావద్దురా, అత్తే జంటగానే రావాలి. మీరు తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
సరే కానీ అమ్మాయి పడాలంటే బైక్ కావాలా అన్న? మాకు అసలు సైకిలే లేదు, బైక్ ఏం చెప్తా అన్న?
బైక్ లేకుండా ఏం కాదురా, ముందు ఆ బండి వేసుకుని తిరుగుడు బంద్ చేయరా. ఎట్లా కొడుతున్నావురా మొత్తం ఆ బుడ్రకం లెక్కున్నావు. గుమ్మడికాయకు అదేదో డ్రెస్ అడిగినట్టున్నదిరా నీ ఉత్తే. ముందు నీ కటౌట్ చేంజ్ చేయరా. ఎందుకు పడర్రా నీకు అమ్మాయిలు? నీకేం తక్కువరా?
అవునన్నా, మా ఫ్రెండ్స్ కూడా నన్ను హీరో లెక్కున్నావు హీరో లెక్కున్నావు అని అంటారన్నా. నేనే అసలు నేను నన్ను నేను పట్టించుకుంటలేనన్నా. ఇప్పటి నుంచి మొత్తం చేంజ్ అవుతానా నేను. ఇక అక్క ఒక అమ్మాయినైనా పటాయించి వచ్చే సంవత్సరం వరకు ఈ గుంపులో ఇళ్ళ లెక్క నేను ఉంటా అన్న. అది నువ్వు చూడాలన్నా.
నాకంటే సంతోషం నాకేముందిరా, మీరు మంచిగా ఉంటే నాకు ఇంకేం కావాలరా. సరే కానీ పోనరా మీరు ఇక్కడ నుంచి.
అన్నా నువ్వు మంచోను అన్నా, ఇంతసేపు మమ్మల్ని ఇట్లా నిలబెట్టి మంచి ప్రేమ పాఠాలు చెప్తున్నావన్నా. వేరే వేరే సెక్యూరిటీ గార్డ్ అయితే ఈ నుంచి వెళ్ళగొట్టేటోడన్నా. నువ్వు మంచోను అన్నా నిజంగా.
అవునన్నా, నువ్వు నిజంగా మంచోను అన్న. మాటలుంటే సింగిల్ వాళ్ళ బాధ అర్థం చేసుకొని ఎంతసేపు మమ్మల్ని ఇక్కడ ఇలా ఏమో చూడనిచ్చినావంటే నువ్వు మంచోను అన్నా.
ఏం చేద్దాం రా తమ్ముళ్ళు, నేను కూడా సింగిల్గా అనేరా మీ లెక్క. ఒక సింగిల్ బాధ ఇంకొక సింగిల్స్కే తెలుస్తుంది గారా.
ఓరి నీ అవ్వ, నువ్వు కూడా సింగిలే అన్నా, మరి ఇంత పెద్ద నీతులు చెప్తున్నావేందన్నా?
ఇతర లేకున్నా మాటలనని ఉండాలంటారా పెద్దలు. అందుకే మీతో ఇట్లా మాట్లాడిండ్రా. నా మాటలతో మీరు మంచికొక అమ్మాయిని పటాయించితే నాకు అదొక పెద్ద సంతోషం రా. చూడుండ్రా ఒకసారి వాని చూడుండ్రా, ఆ చున్నీ కప్పుకొని మంచిగా ఏ లోకంలో తేలుతుండ్రా అసలు. ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూస్తూ ఉంటారా నేను రోజు. కానీ ఏం చేద్దాం రా, నేను కూడా సింగిల్గానే రా, నాకు కూడా ఒక్క అమ్మాయి పడతలేదు.
బాధపడకన్నా, నీకు కూడా మంచి అమ్మాయి దొరుకుద్ది, పక్కా దొరుకుద్ది అన్నా నీకు.
అన్న మాకు ఇంత మంచి మాటలు చెప్పిన నీకు పక్కా ఒక అమ్మాయి సెట్ అయిద్దన్నా, పక్కా సెట్ అయిద్దన్నా.
సరే కానీ నీ పేరు ఏం పేరు రా తమ్ముడు?
నా పేరు అన్న, నా పేరు గంగాధర్ అన్న. మా వాడి పేరేమో రాము. మరి నీ పేరేందన్నా?
నా పేరు సింగిల్ రా.
ఓ అదేం పేరన్నా, సింగిల్ ఏందన్నా? అంటే నీకు జంట దొరుకుతా లేదని సింగిల్ అని పెట్టుకున్నావు ఏందన్నా? ఇది భలే ఉంది ఏందన్నా?
అవునన్నా, నువ్వు మంచిగానే ఉన్నావేందన్నా, అలా పెట్టుకున్నావేందన్నా పేరు సింగిల్ సింగిల్ ఏందన్నా అసలు?
అరే అట్లా సింగిల్ అని పెట్టుకుంటున్నా ఏ అమ్మాయి అన్న చూసి నన్ను పెళ్లి చేసుకుంటా అని లవ్ చేస్తా అని ఇట్లా పేరు. మీరు కూడా నన్ను సింగిల్ అని పిలువండ్రా ఎవరన్నా ఆడోళ్ళు ఉన్నప్పుడు.
తెలుగు మంతు నువ్వే ఉన్నావన్నా ఏమో అనుకున్నాని. వచ్చే సంవత్సరం February fourteenth వరకు పక్క ఎవరో ఒకరు సెట్ అవుతారన్నా నీకు. అంత తెలివి ఉందన్నా నీకు.
సరే కానీ ఇట్లా పార్కుల పంట తిరిగి ఇజ్జత్ తీసుకోకుండా ఎవరన్నా చూస్తే ఈ సింగిల్ వాళ్ళకి లవర్ లేక వేరే వాళ్ళని చూస్తేందుకు వచ్చిందని అనుకుంటారు అందరూ. ఏమో చెప్తేనే మీరు మీ పానం ఏమో ఆగది. ఇక్కడ ఏ జంట ఊకుందా, ఆ జిబ్బులు ఏ జంట ఊకుందా, ఈ చెట్టు వెనక ఏ జంట ఊకుందా అని అన్నీ చూసుకుంటా తిరుక్కుంటా ఉంటారు.
ఇక అవన్నీ మన సింగిల్స్కి అలవాటు కాదన్నా. నువ్వు కూడా చూస్తున్నావు అన్నా, నీ పానం ఆగుతుందా అన్నా?
అరే నిజమేరా, నేనంటే ఇక్కడ డ్యూటీ చేస్తున్నా కాబట్టి నేను చూస్తారా, కానీ మీరు అట్లా కాదురా. మీరు అనుకుంటే ఇప్పుడంటే ఇప్పుడు అమ్మాయిలను సెట్ చేసుకోవచ్చురా. వెతకండి రా వెతకండి రా, మీకంటే ఏదో ఒక అమ్మాయి ఎక్కడో ఒక ఉండే ఉంటుందిరా, పడుతుందిరా మీకు పక్క.
సరే కానీ హ్యాపీ లవర్స్ డే అన్నా.
హ్యాపీ లవర్స్ డే అన్నా.
Thank you రా తమ్ముళ్ళు, హ్యాపీ సింగిల్స్ డే రా.
అవునన్నా, మనకు మాత్రం సింగిల్స్ డేనే కదా అన్న.
ఉమ్.
ఇంత మాట్లాడుతున్నాము అని వీళ్ళిద్దరు జరుగుతాం లేదేందన్న, గింత మెసులుతాం లేరు, అసలు బతికే ఉన్నారా వీళ్ళు? అసలు మొస మారుతుందా అన్న వాళ్ళకి? అసలు దమ్మెళ్తుందా ఏందన్నా? వాళ్ళు గంత ఘోరంగా ఉన్నారేందన్నా? ఇంతసేపు మాట్లాడుతున్నావు అసలు ఉలుకులేదు పలుకులేదు, అసలు ఏ లోకంలో ఉన్నారన్న? అసలు భూలోకంలో ఉన్నారా, పరలోకంలో ఉన్నారా?
అరే వాళ్ళు లవ్ లోకంలో ఉన్నారా, అందుకే మనం ఏం మాట్లాడినా వాళ్ళకి వినపడయి.
అవునన్నా, మంచిగా చెప్పినావన్నా. సరే కానీ మన వీడియో అయిపోయిందన్నా.
అవును కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పక్క పొంటి ఉన్నారు చూడు ఇద్దరు, పాపం వాళ్ళకి లవర్లు లేరు, గిట్టనే పార్కుల పొంట లవర్లను చూసుకుంటూ మురిసిపోతుండ్రు. మీకు తెలిసిన సింగిల్ అమ్మాయిలు ఎవరన్నా ఉంటే ఇద్దరు వాళ్ళని వీళ్ళకి సెట్ చేయండి friends. Okay friends, bye friends.
Bye friends, happy lovers day.
Happy lovers day friends, please subscribe my channel.